గణేష్ మండప నిర్వహణ తప్పకుండా వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఏఎస్పీ మంద జావలి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే మండప నిర్వాహకులు తప్పనిసరిగా తమ వివరాలను ఆన్లైన్లో చేయాలని ఏఎస్పీ మంద జావలి తెలిపారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని వివేకానంద శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఎస్పీ మంద జావలి, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్ గుప్తా, విద్యుత్ శాఖ అధికారి నాగరాజు, మున్సిపల్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మందజావలి మాట్లాడుతూ, గణేష్ మండప నిర్వాహకులు తప్పనిసరిగా తమ వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, మండపాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వాహకులు చూసుకోవాలని, ప్రతిరోజు రాత్రి సమయంలో నిర్వాహకులు మండపం దగ్గరే ఉండాలని తెలిపారు. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని తెలిపారు. నిమజ్జనం సమయంలో మద్యపానం సేవించరాదని తెలిపారు. విద్యుత్ శాఖ అధికారి నాగరాజు మాట్లాడుతూ, మండపాలను ఏర్పాటు చేసే సమయంలో కరెంటు తీగలను గమనించి ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ మహోత్సవ కేంద్రం సమితి సభ్యులు బుగ్గన చంద్రమౌళీశ్వరరెడ్డి, చలం బాబు, కృష్ణమాచారి, చంద్రమోహన్, మోహన్ గుప్తా, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
డ్యూటీలో వాళ్ళు పోయి చిన్న ఇది జరిగితే పోలీసులు మమ్మల్ని ఇదన్నారు, మేము మమ్మల్ని అదే.
లెవెన్ కేవీ లైన్ తగిలించి కాల్ చేశారు. సార్, ఇక్కడ విగ్రహం తగులుకుంది సార్, ఆఫ్ చేయండి సార్ అంటున్నారు. మీరు కూడా సోషల్ మీడియాలో చూసింటారు ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో. మొన్న బాల్కొండ దగ్గర కూడా అలాగే జరిగింది. గుడిపాటి దగ్గర ఇరవై అడుగులు తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ గుడిపాటి ట్రాన్స్పోర్ట్ చేసుకునేటప్పుడు, అంటే శోభాయాత్ర చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని పోవాలి. మనకంత సిస్టమ్ వచ్చేసి ఓవర్ హెడ్ లైన్స్ అంతే, అండర్ అండర్ గ్రౌండ్ సిస్టమ్ లేదు. సర్వీస్ వైర్స్ కానీ లైన్స్ కానీ అండర్ గ్రౌండ్ సిస్టమ్ లేదు. అంత నెట్వర్క్ అనేది నేర్చుకున్నారు. అంటే పోయిన సంవత్సరం పది అడుగులు తెచ్చుకున్నాం, ఈసారి పదహైదు, ఈసారి పద్దెనిమిది అట్లా. ఈసారి వచ్చేసి ఇరవై అడుగులు దాటిపోయినాయి. మరి కొంతమందికి తెలుసు, ఇరవై అడుగులు దాటిపోయినాయి. ఇరవై ఐదు దాటిపోవడం అంటే ఇక్కడ ఆ, రామనాథ నగర రాత్రి వచ్చేసి సర్వీస్
అండి. ఈ రోజు మండప నిర్వాహకులతో ఆ, కార్యక్రమం కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేశారు. ఆ, ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను అలాగే ట్రాఫిక్ సిఐ గారు పాల్గొనడం జరిగింది. సో ఇక్కడ మండప నిర్- నిర్వాహకులందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాము. ఒకటి, ఆ, అందరూ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే దా- ఆ, అనే వెబ్సైట్ ద్వారా ఆ, మండపాలు ఎక్కడెక్కడ పెడుతున్నారో ఆ, పోలీసులకి ఇన్ఫర్మేషన్ అందజేయవలసిందిగా కోరుకున్నాము. అట్లాగే కంపల్సరీ మండపాల దగ్గర వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నైట్ టైం కంపల్సరీ ఇద్దరు వ్యక్తులు కంపల్సరీ అక్కడ ఉండేలాగా అరేంజ్మెంట్స్ చేసుకుంటే మంచిది. ఆ, అట్లాగే మా బీట్ సిస్టమ్ కూడా మేము రీఆర్గనైజ్ చేస్తాము, మండపాలు ఎక్కడెక్కడ పెట్టారు అన్న దాన్ని బట్టి, మాకు వచ్చే ఇన్ఫర్మేషన్ ని బట్టి.